ప్రజా ప్రయోజనాల దృష్ట్యా నిరంతరం రద్దీ ప్రదేశమైన మోరంపూడి జంక్షన్ వద్ద నిర్మిస్తున్న మోరంపూడి ఫ్లైఓవర్ను ఆగస్టు 15 నాటికి ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నామని పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. బుధవారం MP Daggubati Purandeswari, Rajahmundry city MLA Adireddy Srinivas, మాజీ ఎంపీ మాగంటి మురళీమోహన్, మాజీ MLC Adireddy Apparao Morampudi flyover service road నిర్మాణ పనులను పరిశీలించారు. అలాగే అక్కడ ఇటీవల ఏర్పాటు చేసిన 2 శిలాఫలకాలను తిలకించారు. అనంతరం ఎంపీ పురంధేశ్వరి మాట్లాడుతూ రాజమహేంద్రవరం నగరంలో ట్రాఫిక్ సమస్యను అధిగమిస్తూ ప్రమాదాలను నియంత్రించే విధంగా జాతీయ రహదారి మోరంపూడి జంక్షన్ వద్ద ఫ్లైఓవర్ నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని ఆగస్టు 15 నాటికి ప్రజలకు అంకితం చేయటం జరుగుతుందన్నారు. జాతీయ రహదారి 216 పైన 1.42 కిలోమీటర్ల నిడివితో 4 లైన్ల ఫ్లైఓవర్ను గతంలో 60 కోట్ల అంచనా వ్యయంతో ప్రారంభించడం జరిగిందన్నారు. ప్రస్తుతం సర్వీస్ రోడ్డు స్థల సేకరణ ప్రాజెక్టుకు సంబంధించి ఇతర అభివృద్ధికి గాను సుమారు 100 కోట్ల రూపాయల కేంద్ర నిధులు ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు. ఇందుకు అవసరమైన అంచనాలను వెంటనే సిద్ధం చేసి తమకు సమర్పించాలని జాతీయ రహదారి ప్రాజెక్టు డైరెక్టర్ డాక్టర్ డి సురేంద్రనాథ్కు సూచించారు. ఆగస్టు 15 నాటికి ఫ్లైఓవర్ ప్రజా వినియోగార్థం పూర్తి స్థాయిలోకి తేవటమే తమ లక్ష్యమని ఈ సందర్భంగా ఆమె అన్నారు. మోరంపూడి ఫ్లైఓవర్ను తానే మంజూరు చేయించానన్నట్టు మాజీ ఎంపీ మార్గాని భరత్రాం వ్యాఖ్యల్లో వాస్తవం లేదని, కమెన్మెంట్ ఆఫ్ వర్క్ అని దేశంలో ఎక్కడా శిలాఫలకం ఎవరూ వేయించుకోలేదన్నారు. రాజకీయ లబ్ధి కోసం మాత్రమే శిలాఫలకాలు స్థాపన చేశారన్నారు. రాబోయే కాలంలో ప్రధాని మోడీ భారతదేశాన్ని మూడవ ఆర్థిక శక్తిగా ప్రధాని తీర్చిదిద్దుతారని, సంక్షేమానికి అభివృద్ధికి బీజేపీ ఏపీలో పెద్దపీట వేస్తుందన్నారు.
వారి హయాంలో చేపట్టినటువంటి కొన్ని పనులు వాటిని సందర్శించాలని, వాటి ప్రోగ్రెస్ కనుక్కోవాలనేటువంటి ఉత్సాహం వారు కనబరిచినప్పుడు నేను అదేవిధంగా వారితో పాటుగా నేను మరియు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారు ఇక్కడికి రావడం జరిగింది. మోరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో గత కొన్ని రోజులుగా వివాదాస్పదంగా మారినటువంటి సందర్భంలో, వివాదాస్పదం అని ఎందుకంటున్నానంటే నాకంటే ముందు ఇక్కడ ఉన్నటువంటి మార్గాని భరత్ గారు వారి హయాంలోనే వారు పొట్లాడి నితిన్ గడ్కరీ గారితో నేను ఈ మోరంపూడి బ్రిడ్జ్ శాంక్షన్ చేయించాను అని చెప్పి వారు చెప్పడం జరిగింది. కనుక ఒక్కసారి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఇక్కడ ఏదైతే శిలాఫలకం ఉందో దాన్ని చూపించాలని, ఏదైతే ఇక్కడ అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయో అవి మరి గత హయాంలోనే వారికంటే ముందే ప్రారంభమయ్యాయి అనేటువంటి అంశాలని పాత్రికేయుల మాధ్యమంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ మోరంపూడి బ్రిడ్జ్ని సందర్శించడం జరిగింది. మీరు చూసినట్లయితే ఇక్కడ రెండు శిలా ఫలకాలు ఉన్నాయి. ఒకదాని మీద 2019వ సంవత్సరంలోనే దీనికి శంకుస్థాపన చేశారు అనేటువంటి అంశం మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత 2021లో అనుకుంటాను రెండవ శిలాఫలకం వేసి కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అంటే పని ప్రారంభం అని చెప్పి వారు అక్కడ శిలాఫలకం వేయడం జరిగింది. అందరూ కూడా నవ్వుతారు, ఎందుకంటే ఎవరు ఎక్కడ కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అని చెప్పి ఇంతవరకు శిలాఫలకం వేసినటువంటి దాఖలాలు దేశంలోనే లేవు. రాష్ట్రం వదిలేసేయండి, దేశంలోనే లేదు. అంటే ఎక్కడికెక్కడ రాజకీయ లబ్ధి, ప్రజా శ్రేయస్సు కంటే కూడా రాజకీయ లబ్ధి మీద ఎక్కువ దృష్టి పెట్టినటువంటి విధానం మనకి సుస్పష్టంగా దీని మాధ్యమంగా మనకు అర్థమవుతుంది. పీడీ గారిని కూడా ఇవాళ ఇక్కడికి పిలిచాం, వారితో కూడా మాట్లాడటం జరిగింది. దగ్గర దగ్గర 100 కోట్లతోటి ఈ మోరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ 216A national హైవేలో అంతర్భాగంగా ఈ యొక్క బ్రిడ్జిని కూడా కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. దీనికి 100 కోట్లు అవుతుంది. ఈ బ్రిడ్జ్ యొక్క పనులు ఆగస్టు 15 కల్లా ఈ బ్రిడ్జిని ప్రారంభోత్సవం చేసుకోవచ్చు అని చెప్పి పీడీ గారు చెప్పారు. అయితే దానికి సంబంధించినటువంటి సర్వీస్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో
కొన్ని యాక్సిడెంట్ ఫోటోలు కూడా తీసుకెళ్లి చూపించి ఇది శాంక్షన్ చేయటమే కాకుండా దీంతో పాటు 4 చేయించేవాడు. ఇవన్నీ కూడా వర్క్ కమెంట్స్ అయినాయి. ఇందాక చెప్పినట్టుగా ఆగస్టు 15 నాటికి పూర్తి చేస్తామని చెప్పారు వాళ్ళు. ఆగస్టు 15కి ఓపెనింగ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇంత ట్రాఫిక్ని వాళ్ళ డైవర్ట్ ఇబ్బంది లేకుండా ఈజీ ఫ్లో, దేనికోసం సిగ్నల్స్ కూడా ఆగాల్సిన అవసరం లేకుండా ట్రాఫిక్ ఫ్లో అవటానికి చేశారు. ఇది రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు చేయడానికి ముఖ్యంగా యువకుడు ఉత్సాహవంతుడైన ఆదిరెడ్డి వాసు గారు, వాళ్ళది కూడా రాజకీయ ఫ్యామిలీ, వాళ్ళ నాన్నగారు కానీ అమ్మగారు కానీ మొన్నటి వరకు వారి శ్రీమతి గారి అందరూ కూడా రాజకీయాల్లో మంచి ముఖ్యమైన పదవుల్లో ఉన్నారు. ఈ రోజున వాసు గారు ఈ 5 సంవత్సరాలు ఆయన ఉన్నా లేకపోయినా, ఆవిడ గారు వచ్చినా లేకపోయినా ప్రతిరోజు కూడా అందరికీ అందుబాటులో ఉండటం ఒక ఎత్తు అయితే, అన్నా క్యాంటీన్స్ మూసేస్తే అన్నా క్యాంటీన్స్ మళ్ళీ వాళ్ళ సొంత ఖర్చులతో రివైవ్ చేయటం కూడా వాళ్ళు చేశారు. ముఖ్యంగా ఈ బ్రిడ్జి, ఈ రోడ్డు రావటం కోసం కృషి చేశాం. వాళ్ళ రోజున దీన్ని చూస్తే చాలా ఆనందంగా ఉంది. డెఫినెట్గా మరి ఎంపీ గారు ఎమ్మెల్యే గారు కూడా పిలిస్తే ఓపెనింగ్ సెరమనీకి కూడా రావాలనుకుంటాను. అది కళ్ళారా చూడాలని కూడా కోరికగా ఉంది. తప్పకుండా అది ఈ సంవత్సరం ఆగస్టు 15 నాటికి అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir, మాజీ ఎంపీ భరత్రాము తానే చేశాను, ఎటువంటి మురళీమోహన్ గారు చేయలేదని ఆరోపణ చేస్తున్నారు. ప్రాజెక్ట్ కూడా తీసుకొచ్చాను, అవసరమైతే తన ఆస్తులు అమ్ముకుని ప్రాజెక్ట్ పూర్తి చేస్తాను అన్నారు. దీని మీద మీకు
ఆయన గుండె మీద చేసుకొని చెప్పమన్నాడు ఆ మాట. ఎందుకంటే నేను ఊరికే డాక్టర్గా ఊరికే ప్రెస్ మీట్లో పెట్టి చెప్పడం లేదు, నాకు అలవాట్లేదు. దీనికోసం ఎంత కృషి చేశానో నాకు తెలుసు, రాజమండ్రి ప్రజలకు తెలుసు. ఇక్కడ శంకుస్థాపన చేసింది ఎప్పుడు చేశామో ఏం చేసామో తెలుసు. శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసినా ఉండదు ఇది. తర్వాత ఓపెనింగ్ చేసినప్పుడు ఓపెనింగ్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కలిపి చేస్తారు.
గత 5 సంవత్సరాలుగా ఈ మోరంపూడి ఫ్లైఓవర్ అన్నది అనేక సందర్భాల్లో మిమ్మల్ని పదే పదే పిలవడం, ప్రతి అంశాన్ని ఒక ఇనాగ్రేషన్ కింద మీ అందరినీ తీసుకురావడం, నేనే తెచ్చానని చెప్పి మాజీ పార్లమెంట్ సభ్యులు చెప్పిన సందర్భాలు మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈరోజు మురళీమోహన్ గారు ఒక కార్యక్రమం రీత్యా ఇక్కడికి రావడం, గౌరవ ఎంపీ గారిని ఇలాగా ఈ ఫ్లైఓవర్ దగ్గరికి రావాలి, ఆ 2019లో ఆనాడు జరిగిన యాక్సిడెంట్స్ వలన అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటే ఆయన ఇనిషియేట్ చేసి నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి ఈ ఫ్లైఓవర్ని శాంక్షన్ చేసుకొని రావడం జరిగింది. 2019లో ఆనాడు ఉన్న ఎంపీగా మురళీమోహన్ గారు, నితిన్ గడ్కరీ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. దానిదే ఈ శిలా పథకం. తర్వాత కాంట్రాక్టర్స్ జాప్యం వల్ల కానివ్వండి, లేకపోతే అనేకమైన కారణాలు కానివ్వండి, డిలే అవ్వడం అనేది వాస్తవం. డిలే అయిన తర్వాత దాన్ని మనం ఒక ఎంపీగా నెగ్గిన వ్యక్తిగా వైసీపీ పార్టీ నుంచి భరత్రాం ఫాలో చేశాడు, అంతే, జస్ట్ ఫాలో అప్ చేశారు. దాని గురించి అని చెప్పి మళ్ళా దానికోసం ఒక శిలాపథకం వేసుకొని దాని కమెన్స్మెంట్ ఇందాక ఎంపీ గారు చెప్పినట్లు బహుశా భారతదేశంలో ఎలాంటి శిలాపథకం అయితే ఎవరు చూడం, భవిష్యత్తులో కూడా చూడబోం. మాకు కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, మేము గౌరవిస్తాం. మీరు నిజంగా కానీ ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం చేస్తే దాన్ని మేము చేసేమని చెప్పి ఆ యొక్క క్రెడిట్ని తీసుకునే తత్వం మాది కాదు. మీరు నిజంగానే చేస్తే మేము గౌరవిస్తాం. కానీ ఇది గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు మురళీమోహన్ గారు చేశారన్నప్పుడు కనీసం ఏనాడు కూడా నీకు గౌరవం లేకుండా ఆయన పేరును కూడా ఉచ్చరించకుండా నేనే చేశాను నేనే చేశానని చెప్తా ఉన్నారు. ఇందాక మీడియా వారు మీరు అడుగుతా ఉన్నారు, ఆయనే చేశారు కదా అంటా ఉన్నారు. నిజంగా ఆయనే కానీ మంచి చేసి ఉంటే రాజమండ్రికి ఈరోజు 70,000 మెజార్టీతో ఓడిపోయేవాడా? నిజంగా ఆయనే చేసుంటే ప్రజలు ఈ రీతిలో తిరస్కరించేవారా వారిని? వారు ఏ విధమైన కార్యక్రమాలు చేయలేదు కాబట్టే వైసీపీ పార్టీని తిరస్కరించారు ప్రజలు. ఇప్పటికైనా అవగాహన చేసుకొని సాంప్రదాయ